నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham YouTube channel కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. నేను ఈ వీడియోలో మకర రాశి వారికి ఏ తేదీలు ప్రతికూలంగా ఉంటాయి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో, ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ఏ జాగ్రత్తలు పాటించాలి, పరిహారం ఏం చేయాలి అనేటటువంటి పూర్తిగా చెప్తాను. పూర్తి వీడియో చూసినట్లయితే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. నెక్స్ట్ ఈ మకర రాశి అనేప్పటికీ మనకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కలిస్తే మకర రాశి అవుతుంది. మకర రాశి వారికి తొమ్మిదో తారీఖు వరకు చాలా మంచి అనుకూల ఫలితాలు, డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం అనుకూల ఫలితాలు కనబడుతున్నాయి. సో ఈలోపు ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. తొమ్మిదో తారీఖు తర్వాత మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిదో తారీఖు వరకు మీకు ఒక అరవై నుంచి అరవై మూడు శాతం అనుకూల ఫలితాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కొంచెం ఆకస్మిక ఖర్చులు, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరగడానికి అవకాశం ఉంది. కాకపోతే ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే కొంత దైవబలం అనేటటువంటిది ఉంది. అందువల్ల ఎక్కువ కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు, దైవబలం మాత్రం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నేను స్టార్టింగ్ వీడియోలో చెప్పాను కాబట్టి, అదేంటంటే ఈ నెలలో ముఖ్యంగా జనవరి రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం మీరు ఏదైనా ఇల్లు అమ్మాలి, స్థలం అమ్మాలి అనేటటువంటి ఆలోచనలు ఉంటే మాత్రం దాన్ని కొంచెం వాయిదా వేయండి. అంటే మీరు ఏదైనా రీసెర్చ్లో సెర్చ్లో ఉంటే చూసుకోండి, ఎవరైనా బయ్యర్ వస్తే కూడా మాటలు మాట్లాడండి. అగ్రిమెంట్ మాత్రం మీరు ఎప్పుడు చేయాలనేది నేను నెక్స్ట్ మంత్ ఎలా ఉందో నెక్స్ట్ మంత్ రాశి ఫలాల్లో నేను తెలియజేస్తాను, దాని ప్రకారం నడుచుకోండి. ఇక ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అద్దె ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు మారడానికి అవకాశం అనేటటువంటిది ఉంది. ఆ పరంగా మీరు కొత్త ఇంట్లో కూడా మారండి. ఒకవేళ వీలు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా నార్త్ కానీ వెస్ట్ కానీ సౌత్ ఫేసింగ్ కానీ వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. మంచి అనుకూల ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ మాత్రం అనుకూలం కాదు, అది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. ఇక విద్యార్థులకి వాళ్ళకి కూడా కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాకపోతే బద్ధకము, పోస్ట్పోన్మెంటు ఇట్లాంటివి మాత్రం కొంచెం అవాయిడ్ చేసుకోండి. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ప్రజెంట్ని మీరు అనవసరంగా టైం అనేటటువంటిది మాత్రం వేస్ట్ చేయొద్దు. ఎక్కువగా మీరు బాగా ఫోకస్ చేయండి. రోజులు మారబోతున్నాయి, ఖచ్చితంగా మీకు మార్పు రాబోతుంది. గ్రహస్థితి అదే అనుకూలంగా మారబోతుంది. ఆ పరంగా జాగ్రత్తలు అవి తీసుకోండి. కొంత ఆరోగ్యం కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఎవరిదైనా తల్లికి సంబంధించిన అనారోగ్యం అట్లాంటిది రావడానికి అవకాశం ఉంది. హాస్పిటల్ సందర్శనం అది కనబడుతుంది, కానీ కంగారు పడద్దు, మేజర్ ఏమి కాదు. కొంచెం మెడిసిన్ అది తీసుకుంటే మీకు సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏమిటంటే ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ప్రయాణాలలో కూడా అనుకూలతలు అవి ఉన్నాయి, అరవై నుంచి డెబ్బై శాతం. నరఘోష మాత్రం అధికంగా ఉంది. దానికి తగినటువంటి పరిహారాలు అవి మాత్రం ఖచ్చితంగా పాటించండి. మీరు చేసేటటువంటి పనిని ముందే ఎవరికి చెప్పొద్దు, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా పని స్టార్ట్ చేయండి, అయిపోయిన తర్వాత మాత్రం దాని గురించి డిస్కస్ చేయండి. లేకపోతే మధ్యలో ఎవరైనా ఏంట్రా ఈ పని చేసావా అని అడిగితే సూచాయిగా అనుకోకుండా స్టార్ట్ చేశాను అన్నట్టుగా చెప్పండి. ఇదొకటి మీకు చెప్పదగినటువంటి సూచన.
ఇక ప్రతికూల తేదీలు విషయానికి వచ్చినట్లయితే ఒకటి రెండు తారీఖులు అనుకూలంగా లేవు, పదకొండు పన్నెండు తారీఖులు అనుకూలంగా లేవు, దాంతోపాటు ఇరవయో తారీఖు. ఈ తేదీల్లో ఏమైనా ముఖ్యమైన పనులు అవి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాయిదా వేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. మీరు పఠించాల్సినటువంటి మంత్రం, ప్రతిరోజు కూడా పఠించాల్సిన మంత్రం ఒకటి చెప్తున్నాను, చక్కగా అందరూ కూడా పఠించండి. ఆదిత్య హృదయం అనేటటువంటిది మీరు ప్రతిరోజు చదువుకుంటే చాలా ధైర్యం వస్తుంది, మన మీద మన కాన్ఫిడెన్స్ వస్తుంది, ఎన్నో రకాల సమస్యలని మనం ఎదుర్కోవడానికి అవకాశం అనేటటువంటి ఉంటుంది. అయినప్పటికీ కూడా దైవబలంతో ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఉద్యోగం దొరకడానికి, సంతాన ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళు కూడా అనుకూలం ఉంది. మీ ఆలోచన విధానం కూడా మారుతుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు ఎంతో భవిష్యత్తును నిర్దేశిస్తాయి కాబట్టి కొంచెం పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. గత అనుభవాలన్నింటినీ కూడా మీ మనసులోంచి చెరిపేసుకోండి. ఇదొకటి నేను చెప్పదలుచుకున్నాను. దాంతోపాటుగా అన్ని రకాలైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ ఒక లిస్ట్ అవుట్ చేసుకోండి. ట్వంటీ ఫోర్లో ఏం చేయాలనేది కూడా ప్రిపేర్ చేసుకోండి. దాని ప్రకారం ముందడుగు వేయండి. ఒకసారి పని అవ్వకపోతే నిరాశ చెందవద్దు, కొంచెం ధైర్యంగా ముందడుగు వేయటం అనేటటువంటి చెప్పదగిన సూచన. ఇంకొక ముఖ్యమైన పరిహారం తెలియజేస్తున్నాను మన మకర రాశి వాళ్ళకి. తప్పకుండా గురు చరిత్ర, సాయి చరిత్ర, లేకపోతే దత్తాత్రేయ చరిత్ర, రాఘవేంద్ర స్వామి చరిత్ర, ఏదో ఒక గురు చరిత్ర అనేటటువంటిది మీరు చదవండి. ఎందుకంటే మీకు ఏప్రిల్ ఎండింగ్లో గురువు మారతాడు కాబట్టి, గురువు యొక్క అనుకూలత లభించబోతుంది కాబట్టి అను అవకాశం ఉన్నటువంటి వాళ్ళు సప్తాహం ఏడు రోజుల్లో చేయండి, లేదంటే ద్విసప్తాహం పద్నాలుగు రోజుల్లో చేయండి, లేదంటే కనీసం ఒక అధ్యాయం ఒక్క పది నిమిషాలు పావు గంట మీరు స్పెండ్ చేయండి. దైవబలం పెంచుకోండి. మీకు ఉన్నటువంటి చిక్కుముడులు పీటముడులు అన్నీ కూడా విడిపోయి మీరు ఫ్రెష్గా అన్ని రకాలుగా మళ్ళీ మీ లైఫ్ని అనుభవించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇటువంటి మంచి కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అమ్మవారి అనుగ్రహం ఉంటే నెల రోజులు మనం ఇప్పుడైతే ఎలా అయితే మాసఫలాలు చేస్తున్నామో పదిహేను రోజుల మాసఫలాలు కూడా చేయడానికి ప్రయత్నం చేద్దాం. అలా మీరు ఏకీభవించే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.